హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చెప్పు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఫస్ట్ ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తాం. ఇప్పుడు వరహాస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలన్నమాట. తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట.
ఫస్ట్
వస్తేనే చాలా ఎక్కువగా కనబడుతున్నారు. దర్శనానికి 10 గంటలు మాత్రమే పడుతుందని చెప్పేసి అయితే అంటున్నారు అనమాట. ఇప్పుడు వరహాస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలి.
అక్కడ పోలీస్
అంటే
వెంకటేశ్వర
దానిలో ఉంటారు మరి సెక్యూరిటీ
దేనికి
చూస్తారు, ఎవరా అనుమానంగా కనబడితే తీసుకెళ్ళిపోతారు.
జనంలో అనుమానం అవుతారు.
అమ్మ వాళ్ళు పోలీసులు, అమ్మ వాళ్ళు కనిపెడతారు, ఎలాగైనా కనిపెట్టేస్తారు. దొంగలు వాళ్ళు ఉంటారు కదా,
అలా అలా అలా.
అది ఆ పైన ఉన్నారు చూడు, ఇక పైన ఒక ఆయన ఉన్నాడా, ఇక్కడ నుంచి ఒక ఫోటో తెత్తు, ఇక్కడే చాలు. చూడు ఇటు బొడ్డది కూడా ఉన్నాయి చూడు.
అదిగో జెసి
జషి జషి ఇటు.
అటు ఫోటో.
ఇక్కడ నుంచి వరహాస్వామి టెంపుల్ అయితే నడవాలి. టెంపుల్ దగ్గరికి సరా, కోనేరు పక్కన అదే వరహాస్వామి టెంపుల్.
తర్వాత రేపు పొద్దున్న కోనేరులో స్నానం చేద్దాం.
ఇట్లా స్నానం చేసి అప్పుడు ఇక చలో.
మిగతా గుళ్ళకి వెళ్ళచ్చు.
యా
బాగుంది కలర్స్, లడ్డు స్మెల్ భలే వస్తుంది.
చలో, ఫోటోలు వీడియోలు అక్కడే తీస్తారు.
లడ్డు స్మెల్ భలే ఉంది.
లడ్డు స్మెల్ మరి బాగుండదు అయితే. ఇక్కడ దగ్గరలో టెంపుల్ దగ్గరలో వస్తే మొత్తం స్మెల్లే లడ్డు అంత.
ఏంటి ఎవరు వచ్చారు?
చెయ్యి బాగాలేదు అందుకే దూరం. ఇదిగో ఇటు చూడు ఇలాగా, చెయ్యి బాగాలే లేదంటే ఇంకా బాగుండేది.
ఏ
చెయ్యి బాగా నొప్పి వచ్చేస్తుంది.
కట్టు కట్టు.
4 మాడ వీధులు అనమాట ఇవి, 4లో ఒకటి.
ఎంత విశాలంగా. భోజనానికి అక్కడ కదా వచ్చేది మనం.
అక్కడ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం అక్కడ.
అదిగో
కానీ మనం వేరే చోట చేసాం కదా, అక్కడ స్టార్ట్ చేస్తారని చెప్పేసి వేరే చోట, అక్కడ పేరేంటో తెలియదు కానీ అక్కడైతే చేసాం అనమాట లంచ్ అయితే.
చేసేసాం. బాగుంది నాకు
లడ్డూ స్మెల్ చాలా బాగా వస్తుంది.
నెయ్యి.
మొత్తం నెయ్యి. కోనేరు
స్నానం ఎట్ చేసేది ఇటా?
అటు అటు వాళ్ళు చేస్తున్నారు చూడు, అటు.
రేపు రేపు
రేపు
నాగనంటే మాడతాను.
రాజా చేద్దాంలే రేపు.
రేపు కొనే స్నానం చేద్దాం.
ప్యూర్గా ఉన్నాయి వాటర్ కూడా.
ప్యూర్ అంటే కింద పెయింట్ వేస్తారు లేరా.
రేపు చేద్దాం. చాలా మంది
అయ్యా అక్కడ చూడండి.
హెచ్చరిక భక్తులకు.
భక్తులకు హెచ్చరిక.
ఆయన గుళ్ళో నేను అంతమంది ఉన్నారు.
నేల కనపడుతుంది కానీ లోతైన బావులు ఎక్కడ ఉన్నాయి?
అదిగో వరాహస్వామి టెంపుల్,
దర్శనం చేసుకుంటాం.
ఫస్ట్ అక్కడికే వెళ్ళాలి.
మనం ఏం చేస్తామంటే రావటం తెలుగు కాలం
కాదమ్మా, నేల కనపడుతుంది, లోతైన బావులు ఎక్కడ ఉన్నాయి?
లోతుండదు,
లోతైన బావులు ఉన్నాయంట.
ఉన్నాయో కింద మరి బావులు, వాటర్ బావులు ఏమైనా ఉన్నాయో మరి.
వాటర్ ఏంటి అంత ప్యూర్గా ఉన్నాయి?
ప్యూర్ కాదు, కింద పెయింట్ వేస్తారు, అందుకే మనకు ఆ కలర్లో కనబడుతుంది. రే కింద వైర్ ఉంచు,
అదే కొబ్బరి.
మొత్తం పెయింట్ వేస్తారు.
వరహస్వామి ఆయనేగా.
ఆయన కాదు ఇటు.
కట్టేసి చాలా.
వీడియో అయితే ఇక్కడతో కంప్లీట్ చేస్తున్నాం.